నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మేము మట్టి గణపతిని ప్రమోట్ చేస్తున్నాము. ఎందుకంటే మన వాతావరణాన్ని కాపాడుకోవడం మన బాధ్యతే కాబట్టి మేము NELLORE NTR TRUST తరపున 205 మట్టి గణపతులను అయితే ప్రమోట్ చేసాము. నిన్న మైపాడ్ గేట్ దగ్గర ఈ గణపతుల్ని ఇవ్వడం అయితే జరిగింది. మీకు అందరికీ కూడా చెప్తున్నాను, మట్టి గణపతిని వాడండి, మన వాతావరణాన్ని కాపాడండి. మేమైతే కూడా ఈ మట్టి గణపతిని చాలా ఈజీగా కూడా కరిగిపోద్ది కాబట్టి మట్టి గణపతిని మనం ప్రమోట్ చేద్దాం. జై బోలో గణేష్ మహారాజ్కి.
నందమూరి తారక రామారావు ఫ్యాన్స్, నెల్లూరు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
చూసారు కదా, మేమైతే ఇలా చేయడం ఇది రెండో సంవత్సరము. ఇలాగే మరెన్నో కార్యక్రమాలు మేము NELLORE NTR TRUST తరపున చేయాలని కోరుకుంటున్నాను. ఆ గణపతయ్య ఆశీస్సులు మనందరికీ కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ఇంకా మరెన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తాము. Thank you so much. Take care. Bye bye.